మేడం గారు, మనం చూసాము, ఒక వాట్సాప్ ఖాతానికి స్పందించి చాలామందికి నిట్లో ప్రవేశాలు కల్పించారు. అదే కాకుండా వాళ్ళకి వెళ్ళేటప్పుడు అంటే వాళ్ళు కూడా దివ్యాంగులు అవటం గమనార్హం. చూసిన వెంటనే వాట్సాప్లో స్పందించి ఇచ్చేశారు. దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
That is Lokesh గారండి. పప్పు పప్పు అన్న నా కొడుకులందరికీ ఈరోజు తుప్పొదిలిస్తూ ఉన్నాడు. పప్పు పప్పు అన్న నా కొడుకుల కళ్ళు పేలిపోతా ఉన్నాయి ఈరోజు ఆయన చేసిన మంచి పనులు చూసి. దివ్యాంగులు అంటే ఒక భగవంతుడితో సమానంగా చూస్తారు. చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ కానివ్వండి, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దివ్యాంగులు ఎవరే వాళ్ళే కాదండి, ఎవరు వాట్సాప్లో అతనికి ఒక మెసేజ్ పెట్టినా వెంటనే స్పందిస్తాడు, కార్యకర్తలతో సహా. నేనే చాలాసార్లు నిదర్శనం అండి. అలాంటి నాయకుడు మన లోకేష్ బాబు గారు. ఇంతకుముందు ఉన్నారు మినిస్టర్లు చెత్తనా కొడుకులు, ఒక్కడు కూడా స్పందించిన పాపం లేదు. వాళ్ళ కాళ్ళ వేళ పడ్డా కూడా ఒక సమస్య పరిష్కరించిన పాపం లేదు. 5 సంవత్సరాల్లో వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరిగి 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 కాళ్ళ చెప్పులు అరిగిపోయినాయి, కాళ్ళు అరిగిపోయిన పరిస్థితి. అలాంటి వాళ్ళు చర్మగీతం పాడి ఈరోజు రాష్ట్రంలో ఆ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు IT మినిస్టర్గా ఉన్న, విద్యాశాఖ మినిస్టర్గా ఉన్నటువంటి నారా లోకేష్ బాబు గారు ముఖ్యంగా ఆయన చదువుకున్న యువకుడు కాబట్టి, చదువు సంస్కారం విలువ తెలిసినవాడు కాబట్టి, చదువు అంటే ఏంటో అతనికి పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి, సరస్వతీదేవి ఎంత ముఖ్యమైందో, ఎంత గొప్పదో, భారతదేశంలో బతకాలంటే చదువే ఇంపార్టెంట్, చదువుకోవాలనే ఒక ఆసక్తితో ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే కాదండి, ఎంతోమందికి ఉచిత విద్య కానివ్వండి, జాబ్ ఫెసిలిటీస్ కానివ్వండి, చదువుకోవాలండి ఎవరికైనా హెల్ప్ కానివ్వండి, చాలా చేస్తాడు లోకేష్ బాబు గారు. మనకు తెలిసిందే కొంత, తెలియంది కొండంత. ఆయనకి చదువు అన్న సంస్కారం అన్న అంత ఇష్టం అండి. సంస్కారం కుటుంబంలో పుట్టాడు కాబట్టి సరస్వతీదేవి ముద్దు బిడ్డ నారా లోకేష్ బాబు గారు. అతనిలాగే చదువుకోవాలి, మంచి ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలి, బాగా చదువుకొని మంచి మంచి జాబులు చేయాలి, మన ఆంధ్ర రాష్ట్ర భావితర భవిష్యత్తు నిలబడాలనే ఒక ఏకైక లక్ష్యంతో ఈరోజు ఆయన IT మినిస్టర్గా అవడం జరిగిందండి. ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థికి నాకు ఉద్యోగం లేదు అనకుండా ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థికి ఉద్యోగం కల్పించాలనేది ఏకైక లక్ష్యం. నేను చదువుకుంటాను, నాకు ఆసక్తిగా ఉంది, మా ఇంట్లో రోజు జరగట్లేదు, మా కుటుంబం మధ్యతరగతి కుటుంబం అని ఎవరు అతని దగ్గరికి వెళ్ళినా చదివిచ్చే బాధ్యత ఆయన తీసుకుంటారు. విదేశీ విద్య చదవాలని అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా విదేశాలకు పంపించి చదువు ఫెసిలిటీస్ కల్పించే నాయకుడు లోకేష్ బాబు గారు. ఈ 5 సంవత్సరాల్లో చూడండి లోకేష్ గారు అంటే ఏంటో చూపిస్తాడు. 5 సంవత్సరాలు చూడండి ఎన్ని ఎన్ని కంపెనీలు వస్తాయో, ఎన్ని ఎన్ని కంపెనీలు తేగలడో చూపిస్తాడు. లోకేష్ బాబు గారు అంటే ఈ 5 సంవత్సరాలు చాలండి. లోకేష్ బాబు గారు అనే మాట చరిత్రలో నిలిచిపోయేలాగా చేస్తాడని నేను ఒక ఆడబిడ్డగా నమ్ముతా ఉన్నానండి. చదువుకున్న యువత కూడా ఈరోజు మొత్తం లోకేష్ గారి వైపు చూస్తూ ఉంది. లోకేష్ గారు కూడా చదువుకున్న విద్యార్థుల వైపే చూస్తూ ఉన్నారు. వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్ర భావితర భవిష్యత్ అండి చదువుకున్న విద్యార్థులందరూ కూడా. అది తెలుసుకొని ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా విదేశీ విద్య కానివ్వండి, నీట్లో ఫెసిలిటీస్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంచే నాయకుడు లోకేష్ గారండి. చూస్తా ఉన్నారో లేదో, ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు అవుతుంది. ఒక్కసారి హైదరాబాద్ వెళ్ళారు అంతే. అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళారు, ఒక రోజు కూడా ఉన్నారో లేదో, ఒక పూట ఉండి మళ్ళీ వచ్చారు. ప్రతిరోజు సచివాలయంలో ఉంటున్నారు, ప్రతిరోజు ప్రజా దర్బార్ అని వాళ్ళ ఇంటి దగ్గర ప్రతి ఒక్క సమస్యని, వాళ్ళ నియోజకవర్గమే కాదండి, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సమస్యలు ఉన్నారో ప్రతి ఒక్క సమస్య తెలుసుకుంటా ఉన్నాడు. ఆయా పరిధిలో ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడి వీళ్ళ సమస్య వెంటనే పరిష్కరించాలని తెలియజేస్తా ఉన్నాడు లైవ్లో కూడా. అవి కూడా అలాంటి నాయకుడు ఎక్కడ దొరుకుతాడండి? ఇలాంటి నాయకుడు మనం ఎప్పుడైనా చూసామా? That is Lokesh గారండి, that is Telugu Desam party, that is కూటమి ప్రభుత్వం అండి. లోకేష్ గారు అంటే మంచి వినయం, విధేయత, చదువు, సంస్కరణలు ఉన్న నాయకుడు అండి. అలాంటి అతన్ని పట్టుకొని ఈ పిచ్చి నా కొడుకులు పిచ్చ కూతలు కూసారండి. ప్రతి ఒక్క నా కొడుకు పిచ్చెక్కిస్తా ఉన్నాడు ఈరోజు. ఈ పిచ్చ కూతలు కూసిన ప్రతి ఒక్క నా కొడుకు పిచ్చెక్కుతా ఉంది ఆయన పరిపాలన చూసి, ఆయన విధానం చూసి, ఆయన చేసే ఆయన మాట్లాడే మాటలు చూసి, ఆయన కల్పించే మంచి ఉద్యోగాలు చూసి, ఆయన విద్యార్థుల పట్ల ఉన్న గౌరవాన్ని చూసి. ఈరోజు ఎవడైతే మాట్లాడాడో వాళ్ళ నోర్లు మూతలు పడేలా, వాళ్ళ నోర్లు కుట్టేసేలా, వాళ్ళ నోర్లో బెల్లం గడ్డ పెట్టేలాగా ఈరోజు ఆయన పనిచేస్తూ ఉన్నాడండి. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఉసురు ఊరికినే పోదండి. ఏ పాప పుణ్యం అన్యం పుణ్యం తెలియని బిడ్డ లోకేష్ బాబు గారు, మంచి సంస్కారం కుటుంబంలోంచి వచ్చిన బిడ్డ లోకేష్ బాబు గారు, మంచి అమ్మ ఒళ్ళోంచి వచ్చిన నాయకుడు లోకేష్ బాబు గారు, ముఖ్యంగా మంచి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాంటి వంశంలోంచి వచ్చిన నాయకుడు, నారావారి వంశంలోంచి వచ్చిన నాయకుడు లోకేష్ బాబు గారు. అలాంటి ఆయన్ని పట్టుకొని పిచ్చి కూతలు, కారు కూతలు కూసారండి. దేవుడు చాలా గొప్పోడండి, ఎవరిదాడికి అప్పు చెప్తాడు. అలాగే ప్రజాస్వామ్యం చట్టాలు కూడా చాలా గొప్పవండి. మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముకుంటాం, చట్టాలని నమ్ముకుంటాం. ప్రతి ఒక్కటి శిక్షార్హులేనండి. మేము సాక్షాత్ ఒక గుడిలాగా చూసుకునేటటువంటి కార్యాలయం మీద దాడులు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద దాడి చేశారు. ఇంట్లో ఆడబిడ్డలు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటండి? చిన్న బాబు ఉంటాడు దేవాంశ్, అతని పరిస్థితి ఏంటండి? భయభ్రాంతులకు గురైపోయే పరిస్థితి. అదే ఎవరికైనా ఏదైనా జరిగితే పరిస్థితి ఏంటండి? మనం అనుకుంటే మరలా తిరిగి వస్తుందా? ఏది లెక్క చేయకుండా అధికార బలం చూసుకొని, మదం చూసుకొని కొవ్వుతో విర్రవీగి ఈరోజు అధికార బలం కాస్త కుంగిపోవడం వల్ల ఈ జగన్మోహన్ రెడ్డి అండ చూసుకున్న ప్రతి ఒక్క నా కొడుకు విచ్చలవిడిగా విర్రవీగిపోయారండి. ఈ 5 సంవత్సరాలు కూడా ప్రతి ఒక్క లెక్క తెలుస్తామండి. ప్రతి ఒక్కరు శిక్షార్హులే. ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి లేదండి. భగవంతుడి మీద దాడి చేస్తే ఎలా ఉంటుందో మా నారా చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేస్తే అలా ఉంటుందని మేము అనుకుంటా ఉన్నాము. నారా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు రాష్ట్ర ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భగవంతుడిగా కొలుస్తూ ఉన్నారండి, భగవంతుడిగా చూస్తూ ఉన్నారు. అలాంటి అతని మీద పిచ్చి పిచ్చి ట్రోల్స్ చేస్తూ ఉన్నారు, పిచ్చి పిచ్చి రాతలు రాస్తూ ఉన్నారు. ఆయన ఇంటి మీద దాడి చేశారు, ఆయన కార్యాలయం మీద దాడి చేశారు, ఎవరిని వదిలే పరిస్థితి లేదండి. నిన్నేదో నేను డిబేట్లో చూశానండి, సాక్షి డిబేట్లో ఎవడో యాదవ్ అంట, నాగార్జున యాదవ్ అనుకుంటా. నేను ఒక ఆడబిడ్డనేనండి, నేను ఒక యాదవ్ కుటుంబంలోంచి వచ్చాను. అలాంటి చెత్త నా కొడుకులు మా యాదవ్ కుటుంబంలో ఎందుకు పుట్టారని ఈరోజు చాలా బాధపడతానండి. మొన్నటిదాకా ఈ అనిల్ కుమార్ యాదవ్ అనేవాడు విర్రవీగి ఈరోజు పొంగి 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 పొయ్యిపాలైపోయాడండి. ఇకపోతే ఈడెవడో వచ్చాడు ఈరోజు, ఈ కోన్కిస్కా గొట్టంగాడు. ఈడెంత, ఈడి బతుకెంత, ఈడి స్థాయి ఎంత, ఈడి క్యాపబిలిటీ ఎంత, ఈడి చరిత్ర ఎంత, ఈడి రాజకీయ బతుకెంత. చంద్రబాబు నాయుడు గారిని మొన్న వెంకటేశ్వర స్వామి దగ్గర పోయేవాడు ఆగిపోయాడు, మళ్ళీ ముందుంది అన్నాడు. అంటే వీళ్ళు ముందుగానే ఇంటిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు లేపేస్తాను. నా కొడకల్లారా ఎవడైనా చంద్రబాబు నాయుడు గారిని టచ్ చేసి చూడండి, మీ తలకాయల మీద మెడకాయలు ఉండవు, గుర్తుపెట్టుకోండి. అదాల పదంలోకి తొక్కేస్తాం. ప్రతి ఒక్క నా కొడుకు గుండెల్లో నా తెలుగుదేశం పార్టీ జెండా కూర్చేస్తాం, గుర్తుపెట్టుకోండి. పిచ్చి పిచ్చిగా ఉందా ఏంటి? చంద్రబాబు నాయుడు గారు అంటే ఏమనుకుంటున్నాం? 6 కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్ ఆయన, యువత భవిష్యత్ ఆయన. మీకులాగా లుచ్చా పరిపాలన, లుచ్చా రాజకీయాలు చేయాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి లేదు. చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలన అందిస్తూ ఉన్నారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల గౌరవం నెలకొల్పుతా ఉన్నారు. అలాంటి నాయకుడిని మీరు పిచ్చి కూతలు కూసినా, పిచ్చవాగుడు వాగినా పిచ్చెక్కిస్తాం, గుర్తుపెట్టుకోండి. ఏ ముక్కకా ముక్క కోసి కాకుల గద్దలకేసే బాధ్యత మాది. కింద మీద కారం పెట్టి రోడ్ల మీద ఊరేగిస్తాం, ఆంబోతుల మీద, గేదెల మీద, దున్నపోతుల మీద ఊరేగిస్తాం మేము. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారికి గౌరవం ఇవ్వడం నేర్చుకోండి, చంద్రబాబు నాయుడు గారిని రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. చంద్రబాబు నాయుడు గారు అంటే భగవంతుడితో చూసే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేము. చంద్రబాబు నాయుడు గారిని ఇంకొకసారి పిచ్చ కూతలు పిచ్చి కూతలు కూస్తే ఎవడైనా వేసేస్తాం. అంత తోపుగాడు ఎవడైనా పుట్టాడా? తీసుకెళ్తే ఆ టైం వస్తే భగవంతుడు తీసుకెళ్ళాలి తప్ప ఎవ్వడి వల్ల కాదు. చరిత్ర సృష్టించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నాయకుడు భగవంతుడు కూడా చాలా గొప్పవాడు. నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలని, భోగ భాగ్యాలు, సిరునవ్వులను, సిరి సంపదల్ని చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ప్రసాదిస్తాడని వేడుకొండల వారి దీవెనలు, పైనున్న కనకదుర్గమ్మ వారి దీవెనలు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వారి కుటుంబానికి ఉంటాయని నేను ఒక ఆడబిడ్డగా ఎప్పుడు నమ్ముతానండి. ఆయన మంచి చేసే నాయకుడు అండి. ఆయన దాదాపు 45 ఏళ్ల చరిత్ర, రాజకీయ చరిత్ర ఎక్కడైనా మచ్చ చూసారండి? ఈ నీచి నిక్కమైన కుత్తేలు ఉన్నారు వైసీపీ పార్టీలో. 5 సంవత్సరాలకు అరాచకాన్ని సృష్టించారు, దౌర్భాగ్యపు పాలన సృష్టించారు, రౌడీ రాజ్యాంగాన్ని సృష్టించారు, రౌడీ ప్రభుత్వాన్ని సృష్టించారు, ఎక్కడ పడితే అక్కడ దోచుకునే దాచుకునే ప్రభుత్వాన్ని సృష్టించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పాలకుడు, చంద్రబాబు నాయుడు గారు పాలించే నాయకుడు, చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి మంచి చేసే నాయకుడు. కాబట్టి ఆయన్ని కావాలనుకుంటా ఉన్నారు ఈరోజు. చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా ఏదైనా చెయ్యాలని చూసినా, ఆయన కనుసైగల్లో ఏదన్నా తెలిసినా, మా దాకా వచ్చిన నా తెలుగుదేశం పార్టీ జెండా వాడి గుండెల్లో దిగిపోయింది. హెచ్చరిస్తా ఉన్నాను, ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మసులుకోండి. లేదా అంటే మీరేదో అంటున్నారు కదా వేసేసాం గీసేస్తాను, దానికి మేము సిద్ధంగా ఉంటాం. మీకు మా నాయకుల దాకో, మా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మంత్రులు, మీకు అలా మా పెద్ద పెద్ద నాయకుల దాకా ఏం అవసరం లేదు, మా కార్యకర్తలు కూడా అవసరం లేదు. ఒక మహిళలుగా మేము చాలు. మా సత్తా ఏంటో, మా ధైర్యం ఏంటో చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చిన ధైర్యం అది, చంద్రబాబు నాయుడు గారు మాకు కల్పించిన అండ అది. కాబట్టి మేము మహిళలుగా మేము చాలు, ఏ ఒక్క నా కొడుకుని వేసేయడానికి సిద్ధంగా ఉన్నాం ఆ చంద్రబాబు నాయుడు గారి దాకా వస్తే. కాబట్టి ఒక ఆడబిడ్డగా హెచ్చరిస్తా ఉన్నాను, ఇప్పటికైనా మసులుకొని మాట్లాడితే చాలా గౌరవంగా ఉంటుంది. లేకపోతే నాలిక ఏ బద్దకు ఆ బద్ద కోసి ఉప్పు కారం పెట్టి కాకుల గద్దలకేసేస్తామని ఇలాంటి చెత్త నా కొడుకులు, లుచ్చ నా కొడుకులు హెచ్చరిస్తా ఉన్నాను.